అబ్రాహాము కట్టిన బలిపీఠములలో ఒక బలిపీఠం శాస్త్రవేత్తలు గుర్తించారు. బలిపీఠం అంటే దేవునికి అర్పణ లేక బలి అర్పించే చోటు అని అర్థం. ఇది ఆరాధనకు సూచనగా ఉంది. అబ్రాహాము దేవునికి 4 బలిపీఠములు కట్టాడు. అబ్రాహాము తన జీవితంలో ఎప్పుడూ కూడా యాత్రికుడుగానే ఉన్నాడు. ఎందుకంటే అబ్రాహాము తాను వెళ్ళబోయే చోటు ఒకటి ఉంది. దాని కొరకు అబ్రాహాము ఎదురు చూచాడు. అదే పునాదులు గల పట్టణం, పరలోకం. ఆ పట్టణం కొరకు అబ్రాహాము తాను బ్రతుకు దినములంతా యాత్రికుడుగానే జీవించాడు. ఆదికాండం 12వ అధ్యాయం 7వ వచనంలో అబ్రాహాము మొదటి బలిపీఠం కట్టాడు. అబ్రాహాము శెకెమునందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారం చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు వెళ్ళాడు. అప్పుడు కానానీయులు ఆ దేశంలో నివసించారు. యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశము ఇస్తానని చెప్పగా, అప్పుడు కృతజ్ఞతగా అబ్రాహాము దేవునికి ఒక బలిపీఠం కట్టాడు. దీనినే స్తుతి బలిపీఠం అంటారు. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలుకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారం వేసి అక్కడ రెండవ బలిపీఠం కట్టాడు. దీనినే ప్రార్థన బలిపీఠము అంటారు. ఇక్కడే అబ్రాహాము దేవుని నామమున ప్రార్థన చేస్తాడు. దేవునితో ఎలా కనెక్ట్ అవ్వాలో ఈ బలిపీఠం ద్వారా అబ్రాహాము మనకు చూపిస్తున్నాడు. ఆదికాండం 13వ అధ్యాయం 18వ వచనం. అప్పుడు అబ్రాహాము తన గుడారం వేసి హెబ్రోనులోని మమ్రే దగ్గరనున్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు ఒక బలిపీఠం కట్టాడు. ఇది మూడవ బలిపీఠం. దీనినే శాంతి బలిపీఠం లేక సమాధాన బలిపీఠం అంటారు. అబ్రాహాము కాపరులకు లోతు కాపరులకు కలహం వచ్చిన తర్వాత, లోతు అబ్రాహామును విడిచిన తర్వాత దేవుడు అబ్రాహామును దర్శించి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చేదనని అబ్రాహాముతో వాగ్దానం చేస్తాడు. దేవుడు అబ్రాహాముకు లోతుకు వివాదం తీర్చిన చోట సమాధాన బలిపీఠం అబ్రాహాము కట్టాడు. అబ్రాహాము కట్టిన నాలుగో బలిపీఠం చాలా ప్రాముఖ్యమైనది. అదే ఇస్సాకును బలి ఇవ్వటానికి మోరియా పర్వతం మీద కట్టిన బలిపీఠం. ఈ బలిపీఠమును నిబంధన బలిపీఠం అంటారు. ఈ నిబంధన బలిపీఠం యేసుక్రీస్తు ప్రభువారి బలిని చూపిస్తుంది. అబ్రహాము బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలుకును తూర్పునున్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ రెండవ బలిపీఠం కట్టాడు. బేతేలుకు హాయికి మధ్య ఉన్న పురాతన బలిపీఠాన్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ బలిపీఠంపై పరిశోధనలు చేసి శాస్త్రవేత్తలు ఇది అబ్రహాము కట్టిన పురాతనమైన బలిపీఠమని నిర్ధారించారు.